కరుడు కట్టిన ఫ్యాక్షనిస్ట్ లాగా మారిపోయింది నీ భక్తి. ప్రార్థన లేదు, భక్తి లేదు, క్రమంగా బైబిల్ చదువుకోవడం లేదు, విశ్వాసం లేదు. చాలా కుటుంబాలు ఇలాగైపోయాయి. ఏలియా కెరీతు వాగు దగ్గర పడేసిన ప్రార్థన ఆగలేదు, కర్మెలు కొండ మీదకి వెళ్ళిన ప్రార్థన ఆగలేదు, సారెపతు ప్రాంతానికి వెళ్ళిన ప్రార్థన తగ్గలేదు. మనలో ప్రార్థన తగ్గకూడదు, భక్తి తగ్గకూడదు. ఎందుకు వస్తుంది? వాత వేయబడిన మనస్సాక్షి. ఎన్ని చెప్పినా అంతే, నేను ఇంతే ఎదుగుతా, ముప్పై ఇదంతలే నా బ్రతుకు. అరే నూరంతలు ఎదగమని దేవుడు చెప్పి నువ్వు ఫలించవా? మరబుజ్జుతనమేనా ఎప్పుడు? నీ జీవితం మరబుజ్జు బ్రతికేనా? నువ్వు ఎప్పుడు ఎదుగుతావు? భక్తులు ఎప్పుడు ఎదుగుతావు? విశ్వాసం ఎప్పుడు ఎదుగుతావు? ఒక పరిపూర్ణత ఇప్పుడు ఎప్పుడు వస్తుంది? ఒక మహిమ కలిగిన సంఘముగా ఎప్పుడు నువ్వు దేవుని ఎదుట నిలబడగలుగుతావు? ఒక మహిమ, దేవునికున్న మహిమ, దేవునికున్న వెలుగు, దేవునికున్న తేజస్సు నీలో ఎప్పుడు కనపడుతుంది? దేవుని ఎదురు నువ్వు నిలబడగలుగుతావా? ఎన్నన్నా చెప్పు, తలకాయ కింద పెట్టి కాళ్ళు పైన పెట్టి తప్పు చేసిన నేను ఇంతే. నువ్వు ఎన్నన్నా చెప్పు పాస్టర్ గారు, ఎక్కువ చెప్తే శత్రువు అయిపోతావు. సంఘమా కట్ చేయబడాలి. దాన్నే గద్దింపులు అంటారు.